హాయ్ అండి, అందరికీ నమస్తే. సంక్రాంతి రెండవ రోజు పెద్దల పండుగ కదండి. ఈరోజైతే అందరూ పెద్దవాళ్ళకందరికీ బట్టలు అయితే పెట్టుకున్నాం కదా. అలాగే మూడవ రోజున కనుమ పండుగ. కనుమ పండుగ రోజున తెల్లవారుజామునే సూర్యునికి ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందామా. పెద్దలకు పెట్టిన తర్వాత సూర్యునికి తెల్లవారితో ఎలా పూజ చేసుకున్నామంటే మంచి జరుగుతుందండి. పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది కుటుంబానికి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేనైతే ఇలా చేసుకుంటామన్నమాట. మా ఇంటి ఆచారం అనమాట ఇది. మా అత్తయ్య అయితే ఇలా చేపిస్తుంది నా దగ్గర. పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇలా చేస్తూ ఉంటారనమాట. అంటే పెద్దల పండగ అయిపోయాక కనుమ రోజు తెల్లవారితోనే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ముందుగా పూజ గదిలో అయితే పూజ అయితే చేసుకుంటామండి. ఎప్పట్లా పూజ చేసుకొని తర్వాత సూర్యుడి కోసం అని చెప్పి ప్రసాదం చేసుకుంటాము. బెల్లం ప్రసాదం అనమాట. మేమైతే బెల్లం ప్రసాదం అనే అంటామండి. బెల్లం వేసుకొని ప్రసాదం అయితే చేస్తాము. తర్వాత సూర్యుడు ఉదయించేటప్పటికి మిద్దిపైకి వెళ్తామన్నమాట. అక్కడైతే మనకి సూర్యుడు కరెక్ట్గా కనిపిస్తాడని మేమైతే పైకి ఎప్పుడు కూడా మిద్దిపైకి వెళ్ళి అయితే ఇలా పూజ చేసుకుంటామండి. ఇంట్లో అందరం కూడా మిద్దిపైకి వెళ్ళి సూర్యుడికి బాగా ముందుగా నీళ్లు చల్లి సూర్యుడిని ముగ్గు వేసుకొని తర్వాత ఇలా అరిటాకు కానీ విస్తరాకు కానీ పెట్టుకొని సూర్యునికి ముందుగా తాంబూలం సమర్పించుకొని తర్వాత మనం ఇంట్లో చేసుకున్న ప్రసాదం అయితే ఈ విధంగా పెట్టి పూలతో అలంకరించుకొని సాంబ్రాణి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి సూర్యునికి కూడా ఇదిగో చూడండి మా బాబు అయితే హారతిస్తున్నాడు. ఈ విధంగా అయితే సూర్యుడికి కూడా తెల్లవారుజామునే హారతి అనేది ఇచ్చి తర్వాత సూర్యునికి మంత్రం అనేది చదువుకుంటామండి. ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళ అందరం కూడా సూర్యునికి ఇలా పూజ చేసుకున్నామంటే కానీ పితృదేవతల ఆశీర్వాదం అనేది ఎప్పటికీ కుటుంబం పైన ఉంటుందని మా అత్తయ్య అయితే చెప్పింది. ప్రతి సంవత్సరం కూడా ఇలా సంక్రాంతి రోజున పెద్ద పండగ అంటే పెద్దల పండగ అయిపోయాక కనుమ రోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించేటప్పుడు మేమైతే ఇలా పూజ అయితే చేసుకుంటాము. పూజ అంతా అయ్యాక ప్రసాదం నలుగురికి పంచిపెడితే ఇంకా మంచిదండి, అందరికీ కూడా పంచిపెడితే. ఇది మా ఇంటి సంప్రదాయం అన్నమాట. తర్వాతే మేము ఈ పూజ అంతా అయిపోయాక ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు పక్క దగ్గరలోనే ఉంది కాబట్టి ఊరికి వెళ్తామన్నమాట. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాము. అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఊరి బయట అమ్మవారికి అంటే ఊరిని కొలిచే అమ్మవారు ఉంటారు కదండి. మా ఊర్లో అయితే నల్లగంగమ్మ తల్లి అయితే ఉంది, గంగమ్మ తల్లి. ఆ తల్లికి ఊరంతా కూడా పొంగళ్ళు పెట్టుకుంటాము. చాలా సందడిగా ఉంటుందండి. మీకు ఆ వీడియో కూడా రేపు నేను ఊరికి వెళ్తాను కదండి, రేపైతే సెండ్ చేస్తాను. వీడియో కూడా చూడండి. మా అమ్మవారు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి చూశాక. అలాగే ఇప్పుడు మనము కనుమ రోజు గురించి తెలుసుకుందాము.
సూర్యుడికైతే పూజ ఈ విధంగా అయితే చేసుకుంటామండి సంతోషంగా అందరం ఇంట్లో కూడా. తర్వాత కనుమ పండుగ అంటే ఏమిటి, ఎలా జరుపుకోవాలి, కనుమ పండుగ రోజున పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి అంటేనే ఒక్క రోజు జరుపుకునే పండుగ కాదు కదండి. 3 రోజులు ఫ్యామిలీ అంతా కూడా చుట్టాలందరూ వచ్చి చేసుకునే పండుగ. కొత్త పంట చేతికి వచ్చి ఆనందంతో రైతులు చేసుకునే పండుగని సంక్రాంతి పండుగ అని అంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, ఇక మూడవ రోజు కనుమ. పంట చేతికి రావటానికి రైతులు అంతా ఇంత కష్టపడరు కదండి. ఆ కష్టంలో పశువుల సాయం ఎంతగానో ఉంటుంది. యజమాని ఆనందం కోసం అవి ఎంతగానో కష్టపడుతూ ఉంటాయి, శ్రమిస్తాయి. వ్యవసాయంలోనే కాకుండా పొడి ద్వారా కూడా గోమాతలు రైతన్నను ఆర్థికంగా ఆదుకుంటాయి. ఇలా తమ సంపాదనలకు, సంతోషాలకు, సరదాలకు కారణమైన పశువులను కృతజ్ఞతలతో పూజించడమే కనుమ పండుగ అనే ఉద్దేశం. అందుకే కనుమ రోజున పశువులను పండుగ చేసుకుంటాము. పశువులకి రైతుకు ప్రకృతితో విడదీయలేని అనుబంధం అనేది ఉంటుంది. మట్టి, నీళ్లు, చెట్టు, చేమ అన్నీ రైతు అభివృద్ధికి సాయం చేస్తాయి. ఆ సాయానికి కృతజ్ఞతగా పండిన పంటను తాము మాత్రమే కాకుండా పశువులతో, పక్షులతో పంచుకుంటారు రైతులు. పిట్టల కోసం ధాన్యపు కంకులను ఇంటి గుమ్మాలకు కూడా కడుతూ ఉంటారు ఈ పండగ రోజున. అలాగే ఆవులకి, ఎద్దులకి కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. అన్నం పెట్టే పొలానికి కూడా అన్నం చేసుకొని నైవేద్యంగా పొలం మధ్యలో పెట్టి హారతి అనేది ఇచ్చుకుంటూ ఉంటాము. నాగలి కడితే పొలం దున్నుతాయి, బండి కడితే ఎరుపు ధాన్యం మోసుకెళ్తాయి, గుంటుక కడితే వెంట నేలను చదును చేస్తాయి. ఇలా రైతన్న ఏ పని చెప్తే ఆ పని చేస్తాయి పశువులు. అవి కూడా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉంటాయి కదండి రైతన్నలకైతే. మేము కూడా రైతు బిడ్డలమే అండి. మా నాన్న కూడా రైతునే, జాబ్ చేస్తూనే వ్యవసాయం కూడా చేసేవాళ్ళు అనమాట మా డాడీ అయితే. అలాగే ట్రాక్టర్లు, ఇప్పట్లో ట్రాక్టర్లు లేని రోజుల్లో పశువుల కొటాం లేని రైతే ఉండడనమాట. అంటే పశువుల కోసమే ఒక జాగాని ఏర్పరచుకొని ఒక చిన్న కొటాంలా, అంటే కొటాం అంటామండి పశువుల్ని కట్టిపెట్టేదాన్ని, అలా ఉండేదన్నమాట. ప్రతి ఇంటికి ఒక కొటాం అనేది ఉండేది. అందులో గోవుల్ని అంతా కూడా కట్టిపెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే అంతా ట్రాక్టర్స్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం ట్రాక్టర్లకి ఎలా అయితే ప్లేస్ అనేది ఎత్తి పెడుతూ ఉంటామో ఒక పక్కన, అలాగే అప్పట్లో అయితే గోవుల కోసం, ఎద్దుల కోసం అని చెప్పి కొటాం కట్టి పెట్టేవాళ్ళు అనమాట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రైతుకి ఈ గోవులు ఎంత సహాయం పడుతాయి ఎద్దులు అనేది తెలుసుకోవచ్చు. అంటే అవి కూడా రైతు ఎంత కష్టపడతాడో అంతకంటే ఎక్కువగా ఎద్దులు కష్టపడుతూ ఉంటాయి. అలా పశువులకి అవి తినటానికి 4 మోపులు గడ్డి పెడితేనే అవి ఎంతగానో కష్టపడి రైతన్నల ఆకలి తీరుస్తూ ఉంటుంది.
అందుకే కనుమ రోజున పశువులన్నిటికీ కూడా ఒక thanks చెప్పుకుందామండి. ఇంకా పశువుల పూజ ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. కనుమ రోజు రైతన్నలు ఆవులు ఎద్దులతో తమకున్న అనుబంధాన్ని చాటుకుంటారు. వాటితో ఆ రోజు ఎలాంటి పని చేయించరు. ఉదయమే పశువులను నదీ తీరాలకు, చెరువుల దగ్గరికి, బావి దగ్గరలకి తీసుకెళ్ళి శుభ్రం చేస్తారు. అంటే వాటికంతా కూడా స్నానం చేపిస్తారనమాట. అలాగే అంతా అయిపోయాక నుదుటిన అంటే పశువుల నుదుటిన పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి వాటి మెడలో గలుకు అనే సౌండ్ వచ్చేలా మువ్వలు కడతారు. కొమ్ములకు కూడా ప్రత్యేకంగా రంగులు వేసి అలంకరిస్తారు. తర్వాత వాటికి హారతి ఇచ్చి పూజ చేస్తారు. కొత్త ధాన్యంతో వండిన పొంగలి తినిపిస్తారు. కొంత ఆ పొంగలిని తమ పొలాల్లో చల్లుకుంటారు. అలా చేయడం వల్ల పండిన పంటలు వృద్ధి చెందుతాయని నమ్మకం. అలాగే మినపగారెలు కొన్ని ప్రాంతాలలో కనుమనాడు మినపగారెలు తినాలని ఆచారం ఉంటుంది. అందుకే మినపగారెలు చేసుకొని తింటారట. కనుమ రోజు కాకి కూడా కదలరని సామెత ఉంది, కదలదు అని సామెత ఉంది. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు అల్లుళ్ళు కూడా కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయకూడదట. అంటే ముందుగా పండక్కి వచ్చి నిద్ర చేసిన వారు కనుమ రోజున తిరిగి ప్రయాణం అనేది చేయకూడదట. అలాగే కనుమ నాడు ముత్తైదువులకు కనుమ నాడు పసుపు బొట్టు ఇవ్వడం సంప్రదాయం. ఇకపోతే మాంసం వండాల్సిందే అట కనుమ రోజున. భోగి సంక్రాంతి 2 రోజులు తీపి పండుగలైతే కనుమ ముక్కల పండుగ అని అంటారు. అంటే కనుమ రోజున ఖచ్చితంగా ముక్క పడాల్సిందే అని అంటారట. సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ నాడు మాంసాహారం ముందు వరుసలో ఉంటుంది. తెలుగు ప్రజలు కనుమ పండుగను జోరుగా జరుపుకుంటాము. కనుమ రోజు మినుము తినాలి, మాంసము తినాలి అని చెప్పిన పెద్దలు అందులోకి నాటుకోడి మాంసం ఉండాలని ఖచ్చితంగా చెప్తారట. కేవలం కోడికూరతో ఆగిపోకుండా ముగ్గురు నలుగురు కలిసి మేకను కోసుకొని తినడం ప్రత్యేకంగా చెప్పుకుంటారట. అంటే గ్రామదేవతలకు బలి ఇచ్చి ప్రసాదంలా చేసుకొని తర్వాత ఇంటి దగ్గర ఇలా వంట చేసుకొని తినడం ప్రత్యేకంగా చెప్పుకుంటాము. అలాగే కనుమనాడు చికెన్ మటన్ షాపుల ముందు జనాలైతే బారులు తీస్తారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల సంక్రాంతి రోజే మాంసాహారం తినే సంప్రదాయం కూడా ఉందట. అంతేకాదండి, ద్వాపర యుగం నుంచే kanuma పండుగ ద్వాపర యుగం నుంచే జరుపుకుంటున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. భగవంతుడిగా అవతరించిన శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తుతాడట. అలా గోవులు సుఖ సంతోషాలతో జీవించటానికి కారణమైన గోవర్ధనగిరితో పాట తమ సుఖ సంతోషాలకు కారణమైన గోవులకు కనుమ రోజున పూజ చేసేవారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సంక్రాంతి మరుసటి రోజున కనుమ పండుగ జరుపుకుంటారని పండితులు పెద్దవాళ్ళు చెబుతున్నారు.
అదండి కనుమ పండుగ అంటే ద్వాపర యుగం నుంచి kanuma పండుగ అనేది ప్రారంభమైందని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి. ఈ పండుగ రోజున ఏ ఏ పనులు చేసుకోవాలి, గోవులకు అలాగే ఎద్దులకు పూజ ఎలా చేసుకోవాలి, వాటి కూడి మనుషుల కంటే అవి ఎంత కష్టపడతాయో అని కూడా మనం తెలుసుకున్నాము కదా. ఇంత అర్థం అనేది ఉండి ఈ కనుమ పండుగలో అర్థం తెలుసుకున్నారు కదండి. మేమైతే మా ఇంటి ఆచారం ప్రకారం పొద్దునే సూర్యునికి ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాము. పూజ అంతా అయిపోయాక సూర్యునికి శ్లోకాలు కూడా చదువుకుంటామండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మంచిగా సూర్యభగవానికి పూజ చేసుకొని సాయంత్రం అయితే ఊరికి వెళ్ళి, అంటే విలేజ్కి, అమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళి ఇలా అయితే మేము కూడా పొంగలి అది పెట్టుకొని పశువులకి పూజ చేసుకుంటూ ఊర్లో అయితే చాలా బాగా చేస్తారు కదండి. అక్కడికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తాము. మీరందరూ ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. వీడియో అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. మనం కనుమ పండుగ గురించి తెలుసుకున్నాము, అలాగే సూర్యునికి పూజ ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకున్నాము కదండి. వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరికీ కనుమ శుభాకాంక్షలు.